రామేశ్వరంలో గ్రామ సర్పంచ్ కొటికలపూడి చిన్నబాబు ఆధ్వర్యంలో అనపర్తి శాసనసభ్యుల సతీమణి ఆదిలక్ష్మి ఎన్నికల ప్రచారం. పెద్దపూడి మండలం రామేశ్వరం గ్రామంలో గ్రామ సర్పంచ్ కొటికలపూడి చిన్నబాబు, యువ నాయకులు కొటికలపూడి నాగవెంకట గణేష్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి సతీమణి సత్తి ఆదిలక్ష్మి. ఈ సందర్భంగా సత్తి ఆదిలక్ష్మి ఇంటింటికి వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. ఈ సందర్భంగా సత్తి ఆదిలక్ష్మి మాట్లాడుతూ ఈ రోజు ఎన్నికల సందర్భంగా పెద్దపూడి మండలం రామేశ్వరం గ్రామంలో ప్రతి ఇంటికి తిరుగుతూ ఓటు వేయమని అడగటం జరుగుతుందని, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలన్నీ అందరికీ అందుతున్నాయని, ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి రామేశ్వరం గ్రామానికి నలభై ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగిందని, ఈ గ్రామానికి శ్మశాన వాటిక, రైతు భరోసా కేంద్రానికి హెల్త్ క్లినిక్, హౌసింగ్ కి రోడ్లు, డ్రైన్లు, వాటర్ ట్యాంక్, అంబేద్కర్ సెంటర్ పెట్టడం జరిగిందని, ఇలా ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని కలిపి నలభై ఐదు కోట్ల రూపాయలు ఈ గ్రామానికి కేటాయించడం జరిగిందని, ఈ రోజు ఈ గ్రామాన్ని డెవలప్మెంట్ చేయడానికి కారణం ఆయన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రుణపడి ఉంటామని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరోసారి జగన్మోహన్ రెడ్డిని సీఎంగా, డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించాలని నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకు కోరుతున్నామని సత్తి ఆదిలక్ష్మి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కేతా తులసి, జడ్పీటీసీ పేపకాయల వెంకటలక్ష్మి, వెంకటరమణ, గ్రామ సర్పంచ్ కొటికలపూడి చిన్నబాబు, యువ నాయకులు కొటికలపూడి నాగవెంకట గణేష్, గాజుల మణికంఠ, రాయుడు ఆనంద్, ముంజరపు చిన్న, దూళ్ల వీరబాబు, కొటికలపూడి వెంకటరమణ, నక్కా రాజు, గొల్లపల్లి దుర్గా, వానపల్లి శివగంగ, చెక్కపల్లి గంగ, నక్కా శివ, కోలా బాబులు, గంగుమళ్ళ సుబ్రహ్మణ్యం, కొటికలపూడి శ్రీనివాస్, రాపర్తి కృష్ణ, గరక సురేష్, కోలా లోవప్రసాద్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కాదు, మీ వాడు వెళ్ళాడా? చంద్రబాబు పిల్లరా, మీ ఇంటికాడ ఉండు నువ్వు. బే, అక్కడ సురేష్ ఉంటాడు, ఇక్కడ ఇలా ఉండాలా?
అరే మై అరే మై
మాయా సినిమా
మగవాళ్ళు ఒకసారి వెనక్కి వెళ్తే బాగుంటది. ఒకసారి గురుగారు గురుగారే మామూలు వీడియో
అలా ఒళ్ళోకి వెళ్ళిపోతుంది ఎందుకు?
సార్.
చేసుకో. వెనకన ఎవరు?
పక్కన్నాను పక్కన్నాను పక్క.
ఈరోజు మరి ఎన్నికల సందర్భంగా రామేశ్వరం గ్రామంలో, పెదపూడి మండలం రామేశ్వరం గ్రామంలో మరి ప్రతి ఇంటికి ఓటు అడగడానికి తిరగడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రవేశ పథకాలన్నీ కూడా అందరికీ అందినాయి. ఈ ఊరు ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన డాక్టర్ గారికి నలభై ఐదు కోట్లు ఈ ఊరికి కేటాయించడం జరిగింది. దాంట్లో శ్మశానం అండి, రైతు భరోసా, తర్వాత హెల్త్ క్లినిక్, మరి హౌసింగ్ ఐదు వందల మందికి ఇల్లు, తర్వాత రోడ్లు, ట్రైన్, వాటర్ ట్యాంకు, ఇలా ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి కూడా నలభై ఐదు కోట్లు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు చూస్తున్నారు కదా, ఇంతమంది జనాలు చూస్తున్నారు. అంబేద్కర్ అంబేద్కర్ షెల్టర్ కూడా కట్టడం జరిగింది. మరి ఈ రోజున ఈ డెవలప్మెంట్ అంతా చేయడానికి కారణమైనటువంటి మన సీఎం గారికి మనందరం కూడా తిరిగి మళ్ళీ గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలని, మన డాక్టర్ గారు డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కూడా ముందుకు వచ్చి ఓటు మేమే మీకు వేస్తామని చెప్పేసి డాక్టర్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరు ముందుకు రావడం జరుగుతుంది. ఇది చాలా ఆనందంగా ఉంది. Thank you.